వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని, అలా చూస్తే నీలాప నిందల పాలు కావలసి వస్తుంది అని చెప్తూ ఉంటారు. దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో మీకు తెలుసా? సర్వగణాలకు అధిపతిగా ఎవరు ఉండాలనే విషయంపై దేవతలందరూ శివుణ్ణి కోరగా అప్పుడు శివుడు వినాయకుడు కుమారస్వామిలలో ఎవరో ఒకరు గణాధిపతిగా ఉంటారని, అందుకోసం వారిద్దరికీ పోటీ పెడతానని చెప్తాడు. ఆ క్రమంలో వారిద్దరినీ పిలిచి శివుడు ఏం చేయాలని చెబుతాడంటే, ముల్లోకాల్లో ఉన్న అన్ని నదులు పుణ్యక్షేత్రాల్లో ఎవరైతే ముందుగా స్నానం ఆచరించి తమను చేరుకుంటారో వారికే గణాధిపత్యం వస్తుందని శివుడు చెప్తాడు. కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ఎక్కి ముల్లోకాలను చుట్టి రావడానికి బయలుదేరుతాడు. ఈ క్రమంలో గణేశుడు ఎక్కడికి వెళ్లకుండా తన తల్లిదండ్రులైన శివపార్వతులకు నమస్కారం చేస్తూ మూడుసార్లు వారి చుట్టూ తిరుగుతాడు. కుమారస్వామి ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ గణేశుడు ముందుగానే కనిపిస్తూ ఉండేవాడు. దీంతో తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేయగానే గణేశుడు ముల్లోకాలను చుట్టి వచ్చినట్లు అయ్యింది. కుమారస్వామి కన్నా గణేశుడే మొదట వచ్చినట్లు అయ్యింది. శివుడు సంతోషించి గణేశుణ్ణే సర్వగణాలకు అధిపతిని చేస్తాడు. అప్పుడు జరిగిన విందులో ఏర్పాటు చేసిన అన్ని వంటకాలను గణేశుడు సుష్టిగా తింటాడు. దీనివల్ల తల్లిదండ్రుల ఆశీర్వచనాలను తీసుకునే క్రమంలో వంగినప్పుడు అతనికి ఇబ్బందిగా ఉంటుంది, సరిగ్గా నమస్కారం చేయలేకపోతాడు. అప్పుడు చంద్రుడు గణేశుణ్ణి చూసి నవ్వుతాడు. దీంతో పార్వతి ఆగ్రహం చెంది చంద్రునికి శాపం పెడుతుంది. చంద్రుణ్ణి చూసిన వారందరూ కూడా నీలాపనిందలకు గురి అవ్వాల్సి వస్తుందని చెప్తుంది. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూస్తారో వారు నిందల పాలు అవుతారు అని శాపాన్ని మారుస్తారు. అప్పటి నుంచి చవితి రోజు చంద్రుణ్ణి ఎవరూ చూడకూడదని చెప్తూ ఉంటారు. అయితే ద్వాపర యుగంలో కృష్ణుడు చవితి నాడు ఆవు పాలు పిండుచుండగా అందులో చంద్రుని ప్రతిబింబాన్ని చూస్తాడు. దీంతో తాను నిందల పాలు కావలసి వస్తుంది అని అనుకుంటాడు. అనుకున్నట్లుగానే శమంతకోపాఖ్యానం మనందరికీ తెలుసు కదా, అది జరుగుతుంది. కానీ ఎవరైతే వినాయక చవితి రోజు పూజలు చేసి గణేశుణ్ణి ఆశీర్వచనాలు పొందుతారో వారికి చంద్రుణ్ణి చూసినా ఏమీ అవదు అని అంటారు. అప్పటి నుంచి చాలామంది చవితి రోజు వినాయకుడిని ఖచ్చితంగా పూజించడం మొదలుపెట్టారు. మరో పరిహారం కూడా ఉంటుంది. ఏంటి అంటే చంద్రదర్శనం చేసిన వారు దోషం పోవడానికి ఒక శ్లోకాన్ని పఠించాలి. అది రేపటి షార్ట్లో తెలుసుకుందాం.